హలో అండి, welcome back to Lakshmi garments and novelties. చూసారు కదండి, విస్కోస్ చార్ సారీ అనమాట ఇది. ఇదంతా కూడా జరీ అంచండి, ప్రింటింగ్ కాదు, జరీ అంచు అనమాట. ఇవన్నీ కూడా జరీ బుటాలు అయితే వచ్చినాయి. ఈ విధంగా పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా రిచ్గా వచ్చిందండి. ఇది బెనారసి సారీ, విస్కోస్ అనమాట. విస్కోస్లో బెనారస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వెయిట్ లెస్ అయితే ఉంటుంది సారీ. సారీ వెయిట్ లెస్ ఉంటుంది. ఇలా బిగ్ బార్డర్, కింద బిగ్ బార్డర్ వచ్చింది, పైన అయితే ఇలా చిన్న బార్డర్ వచ్చిందండి. సారీ మొత్తం ఇలా బుటాస్ ఉంటాయండి. తర్వాత రిచ్ పళ్ళు వచ్చి మనకి బార్డర్ ఏది వచ్చిందో అదే కలర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదన్నీ కూడా నేను థౌజండ్ రూపీస్ అయితే సేల్ చేస్తుంది, మీ అందరికీ తెలుసు. ఇవి బయట పదిహేను వందలు ఉంటాయండి. నేనైతే వెయ్యి రూపాయలకే సేల్ చేశాను. ఇప్పుడు నేను ఆఫర్ పెట్టబోతున్నాను. కొన్ని సారీస్ మాత్రమే ఉన్నాయి. సో ఆఫర్ అనమాట. ఎలా ఉంటుందంటే ఆఫర్ అద్దరిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఇంకెవరు మాట్లాడరు అనమాట. అంత హోల్సేల్కి వెళ్ళినా మీకు ఈ రేట్లో దొరకదు. అంత మంచి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. Only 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 seven double nine. ఇంత తక్కువకైతే ఎక్కడ దొరకదండి. చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా బెనారసీ బ్లౌజ్ వచ్చింది. ఇదంతా వీవింగ్ చూసారా, దీంట్లో ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ మీరు కుట్టించుకుంటే ఇంకా టూ త్రీ సారీస్కి అయితే ఇంకా ఇంకా ఎన్ని సారీస్ మీద కన్నా మ్యాచ్ అవ్వచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది. ఈ బ్లౌజే మీకు బయట ఫోర్ హండ్రెడ్ అలా అమ్ముతారు బెనారసీ బ్లౌజు. సో నేను ఈ బ్లౌజ్ ఇస్తున్నాను అనమాట. దీనికి సూపర్ అంటే సూపర్ అండి, ఎవరు కానీ మిస్ చేయకండి. చాలా బాగుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కొన్నే ఉన్నాయి. త్వర త్వరగా సెలెక్ట్ చేసేసుకోండి. Seven double nine shipping free. చూడండి, ఇది పాలపెట్ట రంగు అంటారు కదా, దానికి పింక్ అనమాట. పింక్ వచ్చింది, పాలపెట్ట రంగుకి పింక్ వచ్చింది. దీని పళ్ళు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఎవరు మిస్ చేసుకోకండి అస్సలు అని. చూడండి, పళ్ళు పింక్. మనకి కింద బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో పళ్ళు అదే అండి, రిచ్ పళ్ళు వస్తుంది. చాలా బాగుంటుంది బెనారసి సారీ. చూడండి, దీని బ్లౌజ్ చూసారా, అదిరిపోతుంది కదా, మామూలుగా లేదు. చాలా బాగుంది. ఈ బ్లౌజ్ ఒకటి కుట్టించుకుంటే మీకు చాలా పింక్ కావాలి అన్న బ్లౌజులన్నిటికీ ఇది మ్యాచ్ అయిపోతుందండి సారీస్కి. చాలా బాగుంటుంది ఈ సా ఇది బ్లౌజ్ అయితే. ఈ ఆఫర్ ఎవ్వరు మిస్ చేసుకోకండి. సెవెన్ డబల్ నైన్ అనేది ఆ ప్రైజు విత్ ఫ్రీ షిప్పింగ్తో పాటు ఇచ్చేస్తున్నాను. ఇది దసరా ఆఫరు, ఎవ్వరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. త్వరగా ఎవరు చూస్తే వాళ్ళే త్వరగా బుక్ చేసేసుకోండి. పైన నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి త్వరగాని. స్క్రీన్ షాట్ తీ తీసి నాకు పెట్టండి ఆ ఆ నెంబర్కి. చూసారు కదా ఎంత బాగుందంటే అబ్బా అసలు సూపర్ అంటే సూపర్ అనమాట. ఇది పింక్ వచ్చిందండి, పింక్ వచ్చింది సారీ మొత్తం రాణి పింక్ అనమాట. రాణి పింక్ అయితే వచ్చేసిందండి. రాణి పింక్ చాలా అంటే చాలా బాగుంది. దీని పళ్ళు మనకి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో పళ్ళు సేమ్ యాజ్ it is అదే కలర్లో అయితే పళ్ళు ఉందండి. చూడండి, ఇదిగోండి, పాలపెట్ట రంగు అంటారు కదా, అంటే సీ గ్రీన్, సీ గ్రీన్ పళ్ళు అనమాట. బ్లౌజ్ కూడా యాజ్ it is మీకు ఇది సీ గ్రీనే వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. తర్వాత ఇది చూడండి, ఇదిగోండి, దీనికి బ్లౌజ్ అయితే పింక్ వచ్చింది. కింద పింక్ ఉంది కాబట్టి పింక్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది దీనికి బాటిల్ గ్రీన్ అన్నమాట. ఇది బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ మీద పింక్. సో చూడండి ఎంత రిచ్గా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. అసలు వెయిట్లెస్ ఉంటుంది, ఇంకా రిచ్గా ఉంటుంది, పట్టు సారీ ఇలా ఉంటుంది. సెవెన్ డబల్ నైన్ అంటే కనుక అసలు నమ్మలేనటువంటి ప్రైస్ అండి. హోల్సేల్లో కూడా మీకు ఎక్కడా కానీ ఈ ప్లై ఈ ప్రైస్కి అమ్మరు. నేను షోరూమ్గా అంటలేదు, షో హోల్సేల్లో చెప్తున్నాను అనమాట. అసలు హోల్సేల్లోనే అమ్మరు. ఇది చూడండి గ్రీన్, ఇంత మంచి గ్రీన్ అనమాట ఇది. దానికి బాటిల్ గ్రీన్, పిస్తా గ్రీన్ అంటారు కదా, అది లైట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ అంచు. ఇది కూడా చాలా అదిరిపోయిందండి, ఎవరు మిస్ చేసుకోకండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. Seven double nine free shipping తోటి. మీరు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను ఈ సారీస్ అన్నీ కూడా. పైన ఉన్న నెంబర్కి అయితే వెంటనే వాట్సాప్ చేయండి. ఈ వీడియో దీనికి ఇచ్చిన ప్రైజు మీకు నచ్చిందంటే కనుక కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇంక పది మందికి షేర్ అవుతుంది వీడియో. Thank you అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. త్వరగా బుక్ చేసేసుకోండి. Thank you.